Welcome to the Media Matrix. April ఇరవై రెండున పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ ప్రతీకారం తీర్చుకోవడం కోసం పాకిస్తాన్కి సింధు జలాన్ని నిలిపివేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ విషయం పైన పాకిస్తాన్ భారత్కి ఇంతకు ముందు చాలా వరకు లేఖ రాసుకుంటూ వచ్చింది. అయితే దీనికి రెస్పాన్సిబుల్గా భారత్ ఏం చేసిందంటే, మీరు ఉగ్రవాదుల్ని మాకు అందించడమే మా లక్ష్యంగా పెట్టుకున్నాం. దీంతో పాటు ఎప్పుడైతే పాక్ అశ్మీ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని భారత్కి అప్పచెప్తారో అప్పుడే మేము మేము సింధు జలాన్ని విడుదల చేస్తామని చెప్పి భారత్ స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసింది. అయితే దీంతో పాకిస్తాన్ నేతలు మీరు ఖచ్చితంగా మాకు నీళ్లు వదలాల్సిందే, లేదంటే మళ్ళీ మీరు తీవ్రమైన రూపాన్ని చవిచూస్తారు అంటూ వార్నింగ్లు ఇస్తున్నారు. పాకిస్తాన్కి రావాల్సిన వాటాను ఖచ్చితంగా పాకిస్తాన్కి వదలాల్సిందే, లేదంటే మీరు యుద్ధానికి సిద్ధం కండి అని చెప్పి పాకిస్తాన్లోని విదేశాంగ శాఖ మంత్రి, దాంతోపాటు పాకిస్తాన్ పీపుల్స్ అధినేత బిలావల్ భుట్టో సంచలన వ్యాఖ్యలు చేసుకుంటూ వస్తున్నారు. మీరు కనుక నీళ్లు మాకు అందించకపోతే మీరు ఖచ్చితంగా యుద్ధానికి సిద్ధం కండి, మేము యుద్ధం చేస్తామంటూ భయపెడుతున్నారు. అయితే ఇలా భారత్ మాపై నీళ్లు ఆపడం అనైతికం, అన్యాయం అని చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా ఉగ్రవాదం పేరు చెప్పి వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారంటూ బిలావల్ భుట్టో సంచలన వ్యాఖ్యలు చేసుకొస్తున్నారు భారత్ మీద. ఆల్రెడీ ఒకసారి ఎప్పుడైతే ఫస్ట్ టైం మనం సింధు జలాన్ని పాకిస్తాన్కి నిలిపివేశామో, ఆపరేషన్ సింధూర్కి ముందు పాకిస్తాన్ యొక్క పీపుల్స్ అధినేత బిలావల్ భుట్టో ఏం మాట్లాడాడు? మీరు గనక మాకు నీళ్లు వదలకపోతే మీరు ఖచ్చితంగా చేదు నిజాన్ని వినాల్సి వస్తుంది, లేదంటే మాకు నీళ్లు వదులుతారా, లేదంటే అదే అదే సింధు జలాల్లో భారతీయుల యొక్క రక్తాన్ని ఏరులుగా పారుస్తామని చెప్పి ఇంతకుముందే ఓసారి చెప్పుకుంటూ వచ్చారు. దాన్ని కూడా పట్టించుకోకుండా పాకిస్తాన్పై విరుపు విరుచుకుపడి ఆపరేషన్ సింధులో విజయం సాధించింది భారత్. మళ్ళీ ఒకసారి అదే తప్పు చేయబోతున్నాడు బిలావల్ భుట్టో. మళ్ళీ అదే విధంగా సంచలన వ్యాఖ్యలు చేసుకుంటూ వస్తున్నాడు. మీరు ఖచ్చితంగా యుద్ధానికి సిద్ధం కండి, పాకిస్తాన్కి న్యాయపరమైన వాటా వస్తుంది, నీళ్ల వాటా ఖచ్చితంగా వస్తుంది, మాకు రావాల్సిన వాటాను మాకు వదలండి, లేకపోతే మేము తీవ్రమైన రూపం దాలుస్తామని చెప్పి బిలావల్ భుట్టో సంచలన వ్యాఖ్యలు చేసుకుంటూ వస్తున్నాడు. పాకిస్తాన్ యొక్క పార్లమెంట్లో మాట్లాడుకుంటూ ఆయన వస్తున్నాడు. ఉగ్రవాదుల పేరు చెప్పి వీళ్ళు రాజకీయాలుగా చేస్తున్నారు అంటున్నారు. మరి ఉగ్రవాదాన్ని ఎందుకు ఆపట్లేదు వాళ్ళు అర్థం కావట్లేదు. ఇంకేమంటున్నాడంటే ఆయన, పాకిస్తాన్కి రావాల్సిన వాటాను కూడా భారతదేశం వాడుకుంటుంది, ఇది అన్యాయం, అనైతికంగా వ్యవహరిస్తుంది భారతదేశం, ప్రపంచ దేశాలకి ఈ విషయం తెలిస్తే భారతదేశాన్ని వదిలిపెట్టదు, ఇది ఒక అనైతికమైన దేశం అని హెచ్చరిస్తున్నాడు భారతదేశాన్ని. ఇది ఎక్కడ అన్యాయం అండి, మీరే చెప్పండి. అయితే ఈయన ఏం చెప్పుకొస్తున్నాడంటే, మీకు రెండు నేను రెండు ఆప్షన్లు ఇస్తున్నా అంటున్నాడు. ఆయన మనకి రెండు ఆప్షన్లు ఇచ్చేది ఏంటని అర్థం కాదు. నేను మీకు రెండు ఆప్షన్లు ఇస్తున్నాను. ఒకటి, మొదటిగా మీరు నాకు సింధు జలాలను వదులుతారా, వదలండి, లేదంటే సింధు జలాల్లో భాగమైన ఆరు ఉపన ఆరు ఉపనదుల నీళ్ళని నేను వాడుకుంటాను అంటున్నాడు. ఇది ఎక్కడి న్యాయం మీరే చెప్పండి. ఆయన మన సింధు జలాన్ని వదలాలంట, లేకపోతే సింధు జలాలు ఎక్కడైతే ప్రవహిస్తున్నా సింధు జలాలకు చెందిన ఆరు ఉపనదుల ఆరు ఉపనదుల నీళ్ళని నేను వాడుకుంటానని చెప్పి ఆయన హెచ్చరిస్తున్నాడు.
అది ఆయనకి ఎలా సాధ్యమవుతుంది? పాకిస్తాన్కి రావాల్సిన వాటాను కూడా భారతదేశం వాడుకుంటుంది అని చెప్తున్నాడు. అంతేకాకుండా నేను భారతదేశానికి రెండే రెండు ఆప్షన్లు ఇస్తున్నాను. ఒకటి, సింధు జలాల్ని పాకిస్తాన్కి వదిలిపెట్టాలి. లేదంటే సింధు జలాల్లో ఉపభాగమైన ఆరు ఉపనదులను సింధు జలాల్లో భాగమైన ఆరు ఉపనదులను పాకిస్తాన్ వాడుకుంటుందని హెచ్చరిస్తున్నాడు. యూఎన్ చార్టర్ ప్రకారం ఈ సింధు జల యొక్క నీటిని పాకిస్తాన్ సగభాగం, భారతదేశం సగభాగం వాడుకోవాలి. కానీ భారతదేశం పాకిస్తాన్కి రాకుండా నీటిని అడ్డుకొని అనైతికంగా వ్యవహరిస్తుంది, అన్యాయంగా వ్యవహరిస్తుందంటూ పాకిస్తాన్ యొక్క పార్లమెంట్లో అన్యాయంగా విచారణ సంచలన వ్యాఖ్యలు చేసుకుంటూ వస్తున్నాడు ఆయన. భారత్కి చెందిన హోం మంత్రి అమిత్ షా ఇంతకు ముందే ఏం చెప్పాడు? సింధు జలాల్ని వదలాలంటే పాకిస్తాన్ మాకు ఖచ్చితంగా ఉగ్రవాదులందరినీ అప్పచెప్పాలి, అంతేకాకుండా ఆక్రమిత కాశ్మీర్ని మాకు అప్పచెప్పాలి, అప్పుడే మేము సింధు జలాన్ని పాకిస్తాన్కి వదిలిపెట్టామని చెప్పి వదిలిపెడతామని చెప్పి స్పష్టంగా కుండ బదలుగొట్టినట్టు చెప్పాడు. అయితే ఈ విషయం చెప్పిన వెంటనే పాకిస్తాన్కి గుండెల్లో గుబులు రేగింది. అయితే ఈ విషయంలో ఈ విషయం పరంగానే బిలావల్ భుట్టో ఇలా సంచలన వ్యాఖ్యలు చేసుకుంటూ వస్తున్నాడు. అంతేకాకుండా అంతర్జాతీయ నిధులు అంతర్జాతీయాల నుంచి వచ్చే నిధులు కానీ పెట్టుబడులు కానీ భారత్ మాకు రాకుండా ఆపుతుందని భారత్పై విమర్శలు వర్షం కురిపిస్తున్నాడు. అయితే ఎఫ్ఏఎఫ్టి గ్రేడ్లో గ్రేడ్లో భాగంగా మమ్మల్ని గ్రే లిస్ట్లో చేయడానికి భారత్ కుట్రలు పన్నుతుందని చెప్పుకొస్తున్నాడు. ఇదే కనుక జరిగితే, అంటే ఎఫ్ఏఎఫ్టీలో భాగంగా పాకిస్తాన్ గ్రే లిస్టులోకి వెళ్ళిపోతే అంతర్జాతీయాల నుంచి వచ్చే నిధులు కానీ పెట్టుబడులు కానీ ఆగిపోతాయి, పాకిస్తాన్ అప్పుల ఊబిలో కూలిపోతుందని చెప్పి పాకిస్తాన్ చాలా భయాందోళన వ్యక్తం చేస్తుంది పాకిస్తాన్ యొక్క పార్లమెంట్లో. అయితే ఎవరికి ఏం అవసరం అండి? దాడి చేసింది వాళ్ళే. ఉగ్రవాదిని అప్పచెప్పమంటే అప్పచెప్పరు, పాకిస్తాన్ కాశ్మీర్ని అప్పచెప్పమంటే కాశ్మీర్ని కూడా అప్పచెప్పరు. పోనీలే వదిలేసుకుందామని చెప్పి మన మన పని మనం చేసుకుంటే మళ్ళీ వాళ్ళు తిరిగి రిటర్న్ కౌంటర్గా మళ్ళీ యుద్ధానికి సిద్ధం కండి అంటారు. అసలు ఈ కాల్పుల విరమణ ప్రకటన కోరింది కూడా వాళ్ళే. ఎవరు అప్పమన్నారు యుద్ధాన్ని? వాళ్ళు కావాలని చెప్పి అమెరికాకి అమెరికాకి కానీ రష్యాకి కానీ ఇజ్రాయెల్కి కానీ ఫోన్ చేసి మేము కాల్పుల విరమణ ఒప్పందానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సౌదీ అరేబియా కూడా ఫోన్ చేశారు వాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో మాకు కాల్పుల విరమణ కావాలని చెప్పి భయపడి వాళ్ళతో ఫోన్లు చేయించి మరీ కాల్పుల విరమణ జరిపింది వాళ్ళే. మళ్ళీ ఇప్పుడు నీటిని గనక వదలకపోతే కాల్పుల విర యుద్ధానికి సిద్ధం కన్నా కండి అని చెప్పి మళ్ళీ వార్నింగ్లు ఇచ్చేది కూడా వాళ్ళే. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా వీళ్ళు మాత్రం భారతం చేసేది ఏమీ లేదు. మనం కావాల్సింది మనం నెరవేర్చుకున్నాక సింధు జలాన్ని వదులుతుంది తప్ప వీళ్ళ మాటలకి ఏ మాత్రం భారత్ భయపడదు, వెనకకి తగ్గదు. ఇది వాళ్ళు తెలుసుకోవాలి అంతే.